శిష్యులు శుభ్రంగా తిన్నారు, ప్రార్థన అయితే చేస్తున్నారు, శుభ్రంగా తింటున్నారు. ఉపవాస ప్రార్థన అనుభవం లేదు వాళ్ళకి. ఏ ప్రార్థన లేదు? ఉపవాస ప్రార్థన అనుభవం లేదు. ఉపవాస ప్రార్థన అనుభవం లేకపోవడం వల్ల దెయ్యాన్ని ఎలగొట్టలేకపోయారు. నీ ఇంట్లో ఉన్న దెయ్యం వెళ్ళిపోవాలంటే నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి బిడ్డ. నీ ఒంట్లో ఉన్న రోగం పోవాలంటే నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి. నీ పరిస్థితులు మారాలంటే నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి. నీ మీద దాడి చేసే దురాత్మలు, అంధకార శక్తులు, మనుషుల యొక్క మాటలు, మంత్రశక్తులు, పొలిమేర శక్తులు. ఒక మనిషి జీవిస్తున్నప్పుడు రకరకాల దెయ్యాల ప్రభావాలు ఆ వ్యక్తి మీద పనిచేస్తూ ఉంటాయి. మనకు కనబడవు అవి, కనబడకుండా యుద్ధం చేస్తూ ఉంటాయి. కనబడకుండా యుద్ధం చేసే దెయ్యాలతో నువ్వు పోరాడాలంటే నువ్వు ప్రార్థన చేయాలి, ఉపవాస ప్రార్థన చేయాలి. ప్రార్థన మామూలు ప్రార్థన చేస్తే ఫలితం రాకపోతే ఉపవాస ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన చేస్తావో నీ బంధకాలను తొలగిపోతాయి, నీ బలహీనత నుంచి బయటకు వస్తావు.